అందరికైతే గుడ్ మార్నింగ్. పొద్దున్న లేచేసి అయితే పనులు చేసేస్తున్నాను. ఇంకా సగం పనులు అయ్యే ఉన్నాయి. అన్నం అయితే పెట్టేశాను. పాప కోసం కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. పాప కోసం కాదు, అందరి కోసం ఇక ఒకేసారి చేస్తున్నాను అనమాట. బీరకాయ బొబ్బరికాయ గింజలు ఇది నిన్న నైటే ఒలిచి పెట్టాము మేము. ఇది బీరకాయలు కట్ చేసుకుని దీంట్లో పెట్టేశాను, కడగడానికి మంచిగా ఉంటుందని. ఇవైతే మంచిగా ఫ్రై అవ్వనిస్తాను. తర్వాత అయితే ఇక ఈ టమాటాలు వేసి ఉడకనిచ్చి ఒక పది నిమిషాల తర్వాత అవి వేస్తాను అనమాట. మా కృతిక పాప చైత్ర పాప అయితే ఇంకా లేవ్వలేదు, వాళ్ళని లేపబడుతుంది ఇక. ఇవైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే ఈ టమాటా ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్. ఇక మా ఆయన లేచేసి కోళ్ళు అయితే ఇడిచిండు. కోళ్ళు ఇడిచిన తర్వాత ఇక ఈ షాప్ తీసిండు. ఇక మా పిల్లల్ని అయితే ఇక లేపుతారు. ఇవైతే నిన్న నైటే వచ్చి పెట్టుకున్నాము. టమాటాలు అయితే మంచిగా మగ్గనిస్తాను ఫ్రెండ్స్. ఉప్పు కారం పసుపు అయితే వేసేసిన. ఇదిగోండి, ఇలా అయితే కలపాలి. ఇక ఇవైతే ఒక పది నిమిషాలు అయితే ఉడకాలన్నమాట. ఇవి మగ్గితేనే కర్రీ మంచిగా ఉంటుంది. అప్పటి వరకు వీటిని అయితే కడిగేసుకుంటా. వీటిని అయితే మంచిగా మెదుపుకుంటారన్నమాట టమాటాలని. మెదుపుకున్న తర్వాత అయితే ఈ బీరకాయ బొబ్బరికాయ గింజలు అయితే వేసేసుకుంటున్నాను. వాటర్ అనేది ఏం పోయాను, ఉడుకుతుంది అనమాట. బీరకాయ నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, దాంతో ఉడుకుతుంది. మా పాప కోసం అయితే చపాతీలు చేద్దాం అనుకుంటున్నాను. ఆ చపాతీలు చేస్తా.
పిండి ప్యాకెట్ పిండి ప్యాకెట్ అయితే తీసుకురాబడుతుంది, అయిపోయింది. నేను ఇక్కడ పెట్టిన అయిపోయింది. ఇగో నేనైతే ఇక చపాతీలు చేస్తున్నాను ఇప్పుడు. మా కృతిక పాప లేచింది. అక్కని లేపిపో, పో, టైం అవుతుంది, లేపిపో అక్కని. అక్క లే, స్కూల్కి పోతా లేదా అనుకో. ఎట్లా చేస్తాను నిన్న నైట్ లేచి అన్నమి అన్నమి అనుడు, అర్ధరాత్రి లేచి. ఇటు చూడు, గుడ్ మార్నింగ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను. ఆమె లేపుకుంటే టైం అవుతుంది.
లేచి పిలు అక్కన పిలు పిలు.
వస్తుందా? అవుతుంది, వస్తానే కదా. Good morning friends, good morning చెప్పు.
చెప్పదు ఇప్పుడు, ఇంకా మా సోయిలు రాలే.
పోయలే రాలేదా బిడ్డ?
ఆడ కూర్చున్నా పెట్టినాడు, బయట నాడు.
కొద్దిసేపు వాకింగ్ చేసి ముఖం కడుగుపో. నేను నీళ్ళు పెడతా స్నానానికి, చపాతీలు చేస్తా అప్పటి వరకు. చపాతీలు చేయాలన్నా పూరీలు చేయాలన్నా? వీళ్ళందరూ పని చేసేటోళ్ళే కానీ సపరేట్గా పడుకోవాలా చెద్దరు కప్పుకొని. ఇదిగోండి, ఇగో ఇగో ఏ లే నువ్వు అద్దు. ఇగో చూసినా నన్ను అద్దు అంటే వినాల. చపాతీ తినవా మరి? అరే పిండి వేస్తే ఎట్లా చెప్పు, పిండి పిండి అయితే చపాతీలు నీకే ఇస్తా ఇది పో. ఇగో ఇగో ఇట్లా ఇస్తా, ఇట్లా అయ్యో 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 చూడవా ఆమెకి, చూడు ఎట్లా ఇస్తాను.
ఏడా
పో ముఖం కడుగు పో. ఇట్లా ఇట్లా చేసుడు కాదు, ముఖం
ఓ చేద్దాం ఏడా, ఓ చేద్దాం దా,
అయ్యో ఆమె ఇట్లా చూస్తాను నన్ను.
ఓ చేద్దాం దా.
కొడతా నన్ను? పట్టుకొని నిన్న ఎత్తుకొని మరి పిండి వేయకు అంటే నువ్వు చేస్తావు మరి ఇయ్యాలనా? ఇవి చేయి, పట్టు పట్టు.
ఎందుకు చేయదా?
అద్దు రెడీ ఉన్నావు కదా చేయడానికి.
అరే అరే
చెయ్యకు, పిండి పిండి అవుతుంది మొత్తం, తినాలనిపించదు. పిండి పిండి ఉంది. ఎవరు వస్తారు, గిరాకీ వస్తారు అంటాను. ఇస్తా, ఇక్కడ కూర్చో ఇక. ఇగో ఎటో వెళ్తా అంటాను కదా, పో తీసుకో, పళ్ళెం తీసుకో, నువ్వు తీసుకెళ్ళు.
ఇటు పోతావు,
నాకు కొన్ని కాల్చేటివి ఉన్నాయి, పో డాడీతో.
ఇందా ఇక్కడ కూర్చుంటావు నాడు. అటు ఇటు అందరం ఎటు ఇక్కడ కూర్చో, అంటే బయట వద్దు, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. అరే అరే మెల్లగా దేవరిందా కింద పడేస్తాను కానీ తిను తిను చాలు. సింపల్నా తిను.
చపాతీలు కాలుస్తుంది. తింటానా ఆమె?
కర్రీ చేసాను,
మొత్తుకుంటాను కదా.
వస్తున్నా.
బే అన్నం అయితే ఉడికింది. కూర అయితే ఒక పది నిమిషాలు అయితే ఉడుకుతుంది కానీ ఆమె ఆగలే. ఈ అన్నది లేస్తే మా పాపనైతే రెడీ చేస్తున్నాను. నిన్న ఇక హెడ్ బాత్ చేయించాను, ఈరోజు నూనె పెట్టేశాను, మళ్ళీ రేపు చేయడమే. ఏమైంది? ఓ ఏమైంది చూడు, కడుపు నొప్పి.
ఎక్కంటే అక్కడ
ఎట్లా పెట్టనే?
తినిపిస్తుంది ఇప్పుడు అన్నం. ఇప్పుడు అన్నం కాదు చపాతి ప్లస్
ఒక తిని చూడు కొంచెం, ఉప్పు కారం తగిలింది లేదా కర్రీలో.
సరేనా?
ఆమెకేం తెలుస్తుంది?
బాగుంది. ఏం కూర్చున్నా? ఏం పడుకున్నాడా? ఏ పని నీకు?
ఆమె తినబెట్టద్దు, ఈమె కడుపుమంట తిన్నది.
ఆమె తిన్నది ఆల్రెడీ. ఎందుకు ఇంట్లో కృతికా?
పాటలు ఉన్నదేమో అటు చూడుకో ఒకసారి.
ఏం బాటలు?
చైత్ర పాటలు నిన్న తెచ్చిన బ్యాగ్ లో పెట్టిందట, లంచ్ బ్యాగ్ లో అయితే లేకుండా
బ్యాగ్లో పెట్టిన.
ఏం బ్యాగ్లో ఉంటుంది? బ్యాగ్ లేకుండా మరి
ఈ బ్యాగ్ లో బుక్స్ బ్యాగ్ సైడ్
ఏడున్నా చిన్న
లేదా ఇటు సైడ్
సైట్ లేదు, ఎక్కడ లేదు.
లేదా
తీసుకురావాలి నిన్న బ్యాగు బా బా బాటిలు.
కట్ట తీసుకురా, ఒక చిన్న కట్ట తీసుకురా.
ఏం బయట ఏమైంది చెప్పు?
కడుపును వస్తాను.
కాదు అడగవు.
నేను పాలు తాగద్దు, మీరు తాగి తాగిపోయి. ఇక చాయ్ అయితే తాగుతలేం ఫ్రెండ్స్ ఎవ్వరం. ఇక నా కోసం మా ఆయన కూడా మానేసిండు. ఇది తిను బేట, ఏమైంది? టైం అవుతుంది.
టైం అవుతుంది తినేసేది.
ఒక్క చపాతీ తినడానికి ఇంత లేట్ చేస్తాను. ఈమె తిన్నదా? ఒక చపాతీ తిన్నది, బిడ్డ లేదు పొట్ట లేదు. తినురా బాబు. నిన్న నైట్ కూడా తింటే మంచిగా లేదా కూర?
చోట
మరి నూనె పూస్తే ఎట్లా కనబడతాను. అల్ల చేయకు స్కూల్లా తీయనా? కడుపు నిండు ఉన్నది. ఓ మా వాళ్ళు ఎన్ని కాయలు పంపించిండ్రు, ఎన్ని కాయలు ఏం చేస్తారేమో. మళ్ళీ కొన్ని ఇచ్చేసినారు. ఇంత పెద్ద ఎట్లా తింటావు?
ఇంకో చాలా అటు ఒకటి చెప్ప తిన్నదా?
తిన్నది. ఇది కొంచెం తినేసే. ఒకటి డాడీ ముద్ద, ఒకటి చెల్లి ముద్ద, ఒకటి నా ముద్ద. ఇది డాడీ, అది నాది, సరేనా? ఇది డాడీ.
చోటా
ఏయ్ ముట్టుకోకు.
వాడైతే బుక్కులు చెక్ చేస్తాను. నీకెందుకు అయి?
ఇవి తీసుకెళ్ళా, వాటిగా తీసుకెళ్ళి ఏం చేస్తావు?
నువ్వే పెట్టినావు.
ఏమో
అట్టి అప్పటి ఫస్ట్ బుక్ దాంట్లో రాస్తానే లేదు, అట్టిగా వజన్.
ఏంటి?
ప్లీజ్.
ఎప్పుడు? ప- పదిహేడు తారీఖు.
మొన్న ఈ బుక్ ఎందుకు మళ్ళీ ఈమె దగ్గర? టీచర్ దగ్గర ఉండాలేమో.
ఏంటి?
డైరీ.
ఎలా అది ప్యాడ్ చేపిస్తాను, అది కూడా లేదనుకుంటా, చేపిస్తలేరు. పేరు రాసిందా మీద? రాలే.
స్టిక్కర్స్ పెట్టు.
పేపర్లు ఇచ్చి
కృతికా, నీకెందుకు బుక్కు?
స్టిక్కర్ పెట్టు.
షూస్ వేసుకుని పోనంటుంది.
పోయింది పోక పువ్వు.
ఆ?
అన్ని బుక్స్ పెట్టినా చూడ.
అది ఎందుకు పెట్టినా కింద పైన? అది ఎక్కడున్నాయి?
అవి లేవు, రాస్తలేవు.
ఆటో అయితే వచ్చింది, వెళ్తాను. బాగా చెప్పు అక్కకు,
లేక.
అక్కకు బాగా చెప్పు, ఇటు పోతాను. ఇంకా తమ్ముని కొడుకు వచ్చినట్టు పోయి బాగా చెప్తాను. బాగా చెప్పు అక్కకు, బాగా చెప్పవా? బాగా చెప్పవా? కూరగాయలు తీసుకెళ్తాను, ఇప్పుడు వెళ్తున్నా కదా ఊర్లో, సో ఆటో మీద తీసుకెళ్తాను. వాళ్ళ అనుకుంటున్నా తెలిసి ఆటోతోని మాడితంతో చెప్తాను నేను. బాయ్. పోయింది ఆటో.
కాదు.
నడు.
తాత.
ఆ?
పాట
పాట పాటలు అయిపోయట్లేదు, నడు.
ఇప్పుడు నా టైం పాలు తాగాలి. ఈ రాస్తలే చిన్న అట్టి అని పాపం తీసుకెళ్తాను తెలుసా. వజ బరువు
నువ్వు పోతావు అక్కతోటి?
బడికి పోతా లేదా?
ఫుల్.
లోపలికి అంటుంది. నువ్వు స్నానం చేయి.
చేసి
వాటర్ తీసుకురావాలి కదా బయట. పాలు నువ్వు చేయకు, ఆగు. పాలు పెట్టి నేను రెండు మూడు బిందెలు తీసుకొస్తా.
అయితే నీళ్ళు రాలే. మావిడైతే మొత్తం బయట నింపుతుంది. నింపుతుంటే నా చేతి బారి మళ్ళీ పరిస్థితి పోతుంది. బోరింగ్ పోయేస్తుంది బాగా దూరం.
అసలేవో
నీళ్ళు వేస్తలేమని చెప్తాను ఎవరికి.
ఏమైందో నాకు
మా గ్రామ పంచాయతీ బోర్ ఉంది, అది వేస్తలేదు.
వేరే ప్లేట్,
వద్దు, నువ్వు పోవద్దు, నువ్వేరప్ప.
వేరే ప్లేట్ అది పెట్టింది.
సరే, మావిడైతే పోతుంది బోరింగ్. బాగా దూరం ఉంటుంది బోరింగ్. అందరు అడుగుతారు నీళ్ళు ఎత్తలే నీళ్ళు ఎత్తలేమని. ఇంకక్కడే పోవాలి, బాగా దూరం. గాడ పోవాలి, ఇంకా మూల మీద పోయి తీసుకురావాలి. ఇంట్లో లోపల అక్కడ తీసుకెళ్తాను దాన్ని. ఎండ ఘోరంగా కొడుతుంది. కృతి ఇట్రా, కృతికా
గ్రీన్ బిస్కెట్.
దా ఇట్రా. క్రీమ్ బిస్కెట్స్ ఇట్లా ఉన్నాయి, ఇంకా పెట్టేటి ఉన్నాయి. ఇవా కృతికా పడ్డా పోయి ఎవరు మా చెప్పు నేను. మామ పోయి నీళ్ళ పోయింది, అయింది వస్తుంది.